గ్రామ ప్రజలకు ఈ యొక్క సాయంకాల పూట మీ అందరికీ అందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి రెండు మాటలు మీతో తెలియపంచుకోవాలని ఆశతో వచ్చాను. అయితే ప్రియులారా, మనమందరము ఈ భూమి మీద యాత్రికులమని అందరికీ తెలుసు. మనమందరము యాత్రికులమే, పరదేశీయులమే. ఈ భూమి మీదకి మనందరము యాత్ర చేయడానికి వచ్చిన మనుషులం. అయితే ఎవరి యాత్ర వారు ముగించుకొని వెళ్ళిపోయే సమయం అయితే తప్పకుండా ఉంటుంది. ప్రియులారా, యాత్ర ముగించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. యాత్రలో ప్రారంభించిన ప్రతి ఒక్కరూ యాత్ర అయితే ముగించాలి. అయితే ముగిస్తున్నటువంటి మనిషి మరి యాత్రలో గమ్యం తెలియకుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. గమ్యం తెలుసుకుంటే ప్రియమైన వాళ్ళారా, మనం చక్కగా మరి మనం మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో పరదేశులము, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోగలం. అయితే భూమి మీద వచ్చిన ఏ మనిషి కూడా యాత్రలో మరి గమ్యాన్ని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఈ లోకంలో ఉన్నటువంటి వాటి మీద ఆశ కలిగి ఆస్తులు, అంతస్తులు, భూములు, ధనములు, స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు, అనేక అనురాగాలతో ఉన్న మానవుడు వీటన్నిటి ద్వారా అల్లుకుపోయి ఒకనాడు దేవుడు, ఒకనాడు మానవుడు మరి అతను తిరిగి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి అంటే కాటికైతే వెళుతున్నాడు, కానీ తన ఆత్మను దేవుని దగ్గరికి తీసుకెళ్ళలేకపోతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడంటే మానవుడు దేవుని దగ్గర నుంచి వచ్చాడు. దేవుడే పంపించాడు మనందరినీ. మనమందరం దేవుని పిల్లలం. ఆ దేవాది దేవుడు మనందరినీ నిర్మించాడు. ఈ భూమి మీద రకరకాలుగా మానవులుగా మనం ఉంటున్నాం పిల్లరా, వాతావరణంలో జీవిస్తున్నాం. అయితే మనం వచ్చేటువంటి యాత్రలో యాత్రకి గమ్యం తెలియకుండా మన జీవితాలను ముగిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు యవన ప్రాయంలో ఉన్నటువంటి పిల్లలు చూస్తే భయంకరమైనటువంటి అలవాట్లకు బానిస అయిపోయి మరి వారి యాత్ర అర్ధాంతరంగా ముగిచేస్తున్నారు. ఏ సమయంలో ముగిస్తున్నారో తెలియదు, ఎలా ముగిస్తున్నారో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు సమాజము మానవులు ఉంటున్నారు పిల్లరా. అయితే ఇలాంటి మానవులకందరికీ మరి యాత్రలో చక్కగా మరలా మనం ఎక్కడి నుంచి వచ్చామో పరదేశికి చేరుకోవడానికి మరి ఒక మార్గం ఉంది, అదే యేసు మార్గం. యేసు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఆ రాజ్యానికి ఎవరు రాలేరు అంటున్నారు పిల్లరా. ఆయన చక్కగా యాత్రకి ఈ లోకానికి వచ్చాడు, చక్కగా ఆయన ముగించాడు, ఆయన వెళ్ళిపోయి అక్కడ ఉన్నాడు. ఆయన ద్వారానే మనం అక్కడికి చేరుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే పిల్లరా, ఈ లోకంలో అనేక భారములు మోస్తున్నటువంటి మానవుడు లోక భారములు మోస్తూ, లోక పాపములు మోస్తూ అనేక భారములు మోస్తున్న సమస్య జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. అయితే మనమైతే అనేక అనేక భారాలు మోస్తున్నాం పిల్లరా. ఎలాంటివంటే మరి త్రాగుడు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అసూయ, ద్వేష, కల్ కొట్లాటలు, అల్లర్లు, ఇకపోతే కుటుంబ సమస్యలు, అప్పులు, అనేక బాధలు మానవుడు అనుభవిస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటివన్నీ మానవుడు అనుభవిస్తూ భారం మోస్తూ మరి అలసిపోయిన మానవునికి దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు నా దగ్గరికి రమ్మని సెలవిస్తుంది. నీ దగ్గర నా దగ్గరకు వస్తే నీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు పిల్లరా. ఆ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి యేసు ప్రభు నిన్ను నీ మార్గంలో నువ్వు తప్పిపోయినట్టు నిన్ను చక్కగా దేవుని మార్గానికి తీసుకుపోవడానికి ఆ దేవుడే ఈ లోకానికి వచ్చాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల కిందట యేసుగా ఈ లోక రక్షకుడిగా కన్య గర్భంలో మరియ గర్భంలో జన్మించాడండి. పాపం లేని వాడిగా జన్మించాడు. ఆయన పాపం లేకుండా జీవించాడు. ఆయన పాపం లేకుండా తన జీవితాన్ని ముగించాడు.
పిల్లరా, ఆయన ఈ లోకం ఆయనకు శిలువ వేసినప్పుడు ఆయన ఈ లోకంలో మరి ఏ పాపం లేని వాడిగా ఉంటున్నాడు. అయితే ఆయనకి ఈ లోకం శిలువ వేసింది. ఎందుకంటే యాత్ర ఎలా ఎలా యాత్ర ముగించాలో తెలియని మానవులు ఆ యేసుక్రీస్తుకి శిలువ వేశారు. ఆ యేసు ఎవరో తెలుసా? సాక్షాత్తు దేవాది దేవుడి భూమి మీద మనందరి యాత్రలను చక్కగా ముగించుకొని ఆ పరదేశికి చేరుకోవడానికి వచ్చినవాడు. ఆయన ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన మరణాన్ని గెలిచి తిరిగి మూడో దిన లేచాడని ఎవరైతే నమ్ముతారో వారు మాత్రం వారి యాత్రలను ముగించుకొని క్షేమంగా మరలా ఆ పరలోక రాజ్యానికి, ఆ పరలోక పట్టణంలో చేరుతారు. పిల్లరా, ఈ భూమి మీద ఉన్నటువంటి అనేక అనేక విషయాలతో బాధపడుతున్నాము కదా. అయితే అక్కడ నీకు ఏ ఏ ఎటువంటి జబ్బు ఉండదు, ఎటువంటి రోగం ఉండదు, ఎటువంటి బాధ ఉండదు, దుఃఖం ఉండదు, ఎటువంటి ఏడుపులు ఉండవు. కానీ అక్కడ శాంతి సమాధానంతో ఆనందంతో దేవుని రాజ్యంలో ఉంటామని ఈ సాయంకాలం పూట గుర్తు చేయడానికి వచ్చాను. పిల్లరా, విన్న మాటలను మీరు చక్కగా మీ హృదయంలో ఉంచుకొని యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతున్నాను.